100 ఏళ్ల ఆరోగ్యం కోసం ఆరోగ్య చిట్కాలు. మీ జీవితంలో ఎప్పటికీ అనారోగ్య సమస్యలు రాకుండా ఉండాలంటే మన వంటగదిలో ఉండే చిన్న చిన్న పదార్థాలతోనే మన ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చని ఆయుర్వేద నిపుణులు సూచిస్తున్నారు. మన ఆయుర్వేద గ్రంథాలలో చాలా ఆరోగ్య రహస్యాలు దాగి ఉన్నాయి. మన గ్రంథాలలో చెప్పబడిన కొన్ని రహస్యమైన ఆయుర్వేద చిట్కాల గురించి ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మంచి ఆరోగ్యం లభించడం కోసం ఉసిరికాయ అమృతంలా పనిచేస్తుంది. వారంలో ఒక్కరోజైనా సరే ఖచ్చితంగా ఒక ఉసిరికాయను తినండి. దీనివల్ల మీ శరీరం బలంగా తయారవుతుంది. మీ ఇమ్యూనిటీ పవర్ బాగా పెరుగుతుంది. ఉసిరికాయ తినలేని వారు కనీసం ఉసిరికాయ పచ్చడి అయినా తినండి. ప్రతి వారంలో 2 సార్లు ఖచ్చితంగా బీట్రూట్ని తినండి. దీనివల్ల మీ శరీరంలో కొత్త రక్తం ఏర్పడుతుంది. మన శరీరంలో కొత్త రక్తం లేకపోతే ఎన్నో రకాల అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. నెయ్యి తింటే బరువు పెరుగుతారేమోనని అనుకుంటారు. కానీ ప్రతిరోజు ఒక టీ స్పూన్ నెయ్యిని తింటే చాలా ఆరోగ్యంగా ఉంటారు. అలాగే త్వరగా ముసలితనం రాదు. ఉల్లి చేసిన మేలు తల్లి కూడా చేయదంటారు. కాబట్టి ప్రతిరోజు భోజనం చేసేటప్పుడు పెరుగులో ఉల్లిపాయను కలుపుకొని తినండి. మంచి ఆరోగ్యం లభిస్తుంది. మనలో చాలామందికి తరచూ తుమ్ములు, జలుబు, దురదలు వస్తుంటాయి. ఇలాంటి సమస్యలతో బాధపడేవారు ఒక గ్లాసు వేడిపాలలో చిటికెడు పసుపు, 2 అల్లం ముక్కలను వేసి తాగితే ఎలర్జీ సమస్యలన్నీ తగ్గిపోతాయి. ఒక స్పూన్ మెంతులను రాత్రిపూట నీటిలో నానబెట్టి ఆ నీటిని మరుసటి రోజు ప్రతిరోజు ఉదయాన్నే తాగుతూ ఉంటే మీ శరీరంలో ఉన్న చెడు కొవ్వు మొత్తం తగ్గిపోతుంది. ఇది గుండె ఆరోగ్యాన్ని కూడా మెరుగుపరుస్తుంది. రోజు ఉదయం ఒక టీ స్పూన్ మెంతి పొడి తీసుకుంటే బీపీ అదుపులో ఉంటుంది. గ్యాస్ ఎసిడిటీ ఉంటే అర స్పూన్ మెంతుల పౌడర్ను మజ్జిగలో కలిపి తీసుకోండి. వికారం, తలనొప్పి, కడుపులో తిప్పినట్లు ఉన్న 2 టీ స్పూన్ల మెంతులను నీటిలో ఉడకపెట్టండి. ఆ నీటిని గోరువెచ్చగా తాగండి. నల్ల నువ్వులు ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. ఇవి శరీరానికి అవసరమైన ప్రోటీన్లు, కాల్షియం, ఐరన్ వంటి పోషకాలను అందిస్తాయి. నల్ల నువ్వుల తినటం వల్ల గుండె ఆరోగ్యం మెరుగవుతుంది మరియు జుట్టు, చర్మానికి మంచి పోషణ లభిస్తుంది. అంతేగాక జీర్ణక్రియను మెరుగుపరచడంలో కూడా ఇవి సహాయపడతాయి.
టీలో అల్లం తురుము కలుపుకొని తాగితే అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి. అల్లాన్ని పచ్చిగా తిన్నా సరే చాలా మంచిది. మధుమేహం ఉన్నవారు తప్పకుండా అల్లం తినాలి. మధుమేహం సమస్యలతో బాధపడేవారు ఉసిరిపొడిలో కొంచెం పసుపు వేసుకుని తింటే మధుమేహం తగ్గిపోతుంది. ధనియాలలో యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. ప్రతిరోజు కొన్ని ధనియాలను తినడం వల్ల గ్యాస్, ఎసిడిటీ సమస్యలు తగ్గిపోతాయి. పచ్చి వెల్లుల్లిని తినడం వల్ల కడుపులో ఉన్న నులిపురుగులు నశిస్తాయి. ఉదయాన్నే పరకడుపున వెల్లుల్లి తింటే మీ శరీరంలో ఉన్న కొవ్వు కరిగి బరువు తగ్గుతారు. వెల్లుల్లిలో ఉండే బూస్టింగ్ లెవెల్స్ మీ క్యాలరీలను స్పీడ్గా బర్న్ చేస్తాయి. అలాగే హై బీపీ ఉన్నవారు వెల్లుల్లిని తీసుకుంటే బీపీ కంట్రోల్ అవుతుంది. ప్రతిరోజు ఒక క్యారెట్ను తినడం వల్ల మన ఆరోగ్యానికి ఎంతో మేలు కలుగుతుంది. క్యారెట్లో బీటా కెరోటిన్ ఉంటుంది. క్యాన్సర్ వంటి భయంకరమైన వ్యాధులు రాకుండా ఉంటాయి. చర్మం పైన ఉన్న ముడతలను తగ్గించడంలో క్యారెట్ బాగా ఉపయోగపడుతుంది. నోటి దుర్వాసనతో బాధపడేవారు ఒక లవంగాన్ని నమలండి. తద్వారా నోటి దుర్వాసన తగ్గిపోతుంది. తెగిన గాయాలపైన ఆవునెయ్యి పూస్తే త్వరగా గాయాలు మానిపోతాయి. మందార పువ్వుల్ని కొబ్బరి నూనెలో వేసి ఆ కొబ్బరి నూనెను బాగా మరగకాచి చల్లార్చిన తర్వాత తలకు రాసుకుంటే తల వెంట్రుకలు రాలకుండా మీ జుట్టు బాగా ఒత్తుగా పెరుగుతుంది. జ్వరం త్వరగా తగ్గాలంటే తులసి ఆకురసంలో 2 చెంచాల తేనె కలిపి రోజుకు 2 సార్లు తీసుకుంటే జ్వరం వెంటనే తగ్గిపోతుంది. గోరువెచ్చని పాలలో మెత్తగా నూరిన మిరియాల పొడి కలిపి తాగితే జ్వరం తగ్గుతుంది. విపరీతమైన పంటి నొప్పితో బాధపడేవారు ఒక లవంగాన్ని పంటి కింద పెట్టుకుని ఉంటే మంచి ప్రభావం ఉంటుంది. నడుము నొప్పితో బాధపడేవారు కొబ్బరి నూనెలో కర్పూరం పొడిని కలిపి కొబ్బరి నూనె కొంచెం వేడి చేయండి. అది చల్లారిన తర్వాత నొప్పి ఉన్న చోట మర్దన చేయండి. అలా చేస్తే నడుము నొప్పి సమస్యలు తగ్గిపోతాయి. జీలకర్ర మరియు పంచదారను కలిపి నమిలితే కడుపు నొప్పి నుండి వెంటనే ఉపశమనం కలుగుతుంది. గోరువెచ్చని ఒక గ్లాసు నీటిలో కొంచెం యాలకుల పొడిని కలుపుకొని తాగితే యూరినరీ ఇన్ఫెక్షన్లు తగ్గిపోతాయి. నీళ్లల్లో కొంచెం బెల్లం పొడిని వేసి తింటే మైగ్రేన్ తలనొప్పి తగ్గుతుంది. బెల్లంలో పొటాషియం సమృద్ధిగా ఉంటుంది. ప్రతిరోజు మధ్యాహ్నం మరియు రాత్రి భోజనం అయిపోయాక కొద్దిగా బెల్లం తినటం వలన శరీరంలో జీర్ణశక్తి పెరగటమే కాకుండా శ్వాసనాళాలు, ఊపిరితిత్తులు మరియు ఆహార నాళాలు శుద్ధిపడి రక్తం కూడా వృద్ధి చెందుతుంది. బూడిద గుమ్మడికాయ రసాన్ని రోజుకు ఒక కప్పు మోతాదులో తీసుకోవడం వల్ల రక్తం బాగా పెరుగుతుంది.
అలాగే ఎండు ద్రాక్ష, కిస్మిస్ పండ్లను తినడం వల్ల శరీరానికి ఐరన్ బాగా అందుతుంది. ఫలితంగా రక్తం తయారవుతుంది. 3, 4 ఖర్జూర పండ్లను తింటుంటే శరీరానికి ఐరన్ బాగా అంది, తద్వారా రక్తం తయారవుతుంది. నిత్యం ఈ పండ్లను తింటుంటే రక్తహీనత సమస్యకు చెక్ పెట్టవచ్చు. వేసవిలో నీటిలో కొద్దిగా బెల్లం వేసి కలిపి తాగితే శరీరంలో వేడి తగ్గుతుంది. సహజమైన తీపి ఉన్న బెల్లం శరీర శక్తిని చాలా వరకు పెంచుతుంది. దగ్గు సమస్యలతో బాధపడేవారు అల్లం ముక్కని ఎండబెట్టి దాన్ని పొడి చేసుకుని అందులో చిటికెడు జీలకర్ర పొడి వేసుకుని తింటే వెంటనే దగ్గు తగ్గుతుంది. ఒక గ్లాసు గోరువెచ్చని నీటిలో తులసి ఆకులు వేసుకుని తాగితే గొంతు సమస్యలు, ఇన్ఫెక్షన్లు తగ్గిపోతాయి. చాలామంది అన్నం తిన్న వెంటనే పండ్లను తింటారు. అన్నం తిన్న వెంటనే ఫ్రూట్స్ తినడం వల్ల తిన్న ఆహారం జీర్ణం కాదు. దీనివల్ల కడుపు ఉబ్బరం సమస్యలు వస్తాయి. శరీరంలో కొవ్వు ఏర్పడే అవకాశం కూడా ఉంటుంది. పొట్లకాయ మరియు కోడిగుడ్డును కలిపి తింటే మీ జీర్ణ వ్యవస్థలో యాసిడ్ విడుదలై గ్యాస్ట్రిక్ సమస్యలు ఏర్పడతాయి. మొలకెత్తిన గింజలు అలాగే బాదం పప్పును ఎక్కువగా తీసుకోండి. వీటిలో విటమిన్లు ఎక్కువగా ఉంటాయి. అలాగే మనలో చాలామంది మాంసాహారాన్ని తినేటప్పుడు కూల్ డ్రింకులను తాగుతూ ఉంటారు. మాంసాహారం తినేటప్పుడు కూల్ డ్రింకులు తాగితే మీ ఆరోగ్యం పైన చెడు ప్రభావం ఉంటుంది. ముఖం పైన ఉన్న పులిపిర్లు ఓడిపోవాలంటే రావి చెట్టు పండును తీసుకుని వాటిని గుజ్జులాగా నూరి పులిపిర్లు పైన రాసుకుంటే పులిపిర్లు ఓడిపోతాయి. చుండ్రు సమస్యలతో బాధపడేవారు కొబ్బరి నూనెలో నిమ్మరసం కలిపి తలకు రాసుకుంటే వెంటనే చుండ్రు సమస్యలు తగ్గిపోతాయి. ఈ రోజుల్లో చాలామంది ఆడవారికి వైట్ డిశ్చార్జ్ ఎక్కువగా అవుతుంది. అలాంటివారు ప్రతిరోజు కొద్దిగా జీలకర్రను తినండి. తెల్లబట్ట రోగం పోతుంది. ఈ రోజుల్లో చాలామంది ఆడవారికి వైట్ డిశ్చార్జ్ ఎక్కువగా అవుతుంది. అలాంటివారు ప్రతిరోజు కొద్దిగా జీలకర్రను తినండి. తెల్లబట్ట రోగం పోతుంది. ఈ రోజుల్లో చాలామంది ఆడవారికి తల వెంట్రుకలు రాలిపోతూ ఉంటున్నాయి. మీ తల వెంట్రుకలు రాలకుండా మీ వెంట్రుకలు దృఢంగా పెరగాలంటే కొన్ని తులసి ఆకులు అలాగే లేతగా ఉన్న రావి ఆకులను తీసుకుని వాటిని మెత్తగా నూరి తలకు పట్టించండి.
ఇక మీ తల వెంట్రుకలు రాలకుండా మీ జుట్టు దృఢంగా పెరుగుతుంది. వేపాకును వేడి నీటిలో నానబెట్టి స్నానానికి ఉపయోగిస్తే శరీరం మీద ఉన్న ఎటువంటి మచ్చలు అయినా త్వరగా పోతాయి. వేపాకు మరిగించిన నీటితో తలస్నానం చేస్తే జుట్టు ఆడటం తగ్గి నల్లగా పొడవుగా పెరుగుతుంది. ఒక కప్పు వేపాకులు మరిగించి చల్లార్చిన తర్వాత ఆ నీటిని వడకట్టి ఆ నీటితో ముఖాన్ని కడుక్కుంటే ఆయిల్ స్కిన్ వారికి మంచి ఫలితం ఉంటుంది. వేపాకు పేస్ట్ను వాడటం ద్వారా ముఖం మీది మచ్చలు పోయి ముఖం కాంతివంతంగా మారుతుంది. ఉదయాన్నే నిద్రలేచిన తర్వాత 5 చుక్కల నువ్వుల నూనె లేదా ఆవు నూనె లేదా నెయ్యి వేసుకుని జుట్టును బాగా మర్దన చేసుకోవాలి. ఇలా ఉదయం పూట జుట్టుని మర్దన చేసుకోవడం వలన మనకు భవిష్యత్తులో బట్టతల వచ్చే ప్రమాదం తొలగిపోతుంది. అంతేకాకుండా రాత్రులు సుఖమైన నిద్ర అందుతుంది. అలాగే రోజు ఒకే సమయానికి భోజనం చేయాలి. ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం ఒకే సమయానికి ఆహారాన్ని తీసుకోవాలి. భోజనం చేసేటప్పుడు నీరు అస్సలు తాగకూడదు. తప్పదు అనుకుంటే చాలా స్వల్పంగా నీటిని తాగాలి. భోజనానికి ముందు గాని, భోజనం చేసేటప్పుడు గాని, భోజనం చేశాక గాని ఎట్టి పరిస్థితుల్లోనూ చల్లని నీరు, పానీయాలను తాగరాదు. ఉదయం నిద్రలేచిన వెంటనే టీ, కాఫీలకు బదులుగా 1 లేదా 2 గ్లాసులు గోరువెచ్చని నీటిని తాగాలి. దీనివలన మలమూత్రాలు సాఫీగా సాగును. వారంలో ఒక్కసారి అయినా నూనెతో మీ శరీరాన్ని మసాజ్ చేయాలి. స్నానానికి ముందు గోరువెచ్చగా కాసిన నువ్వుల నూనెతో శరీరాన్ని మర్దన చేసి కొంతసేపు లేదా సూర్య కిరణాలతో ఉండవలెను. నువ్వుల నూనెకి బదులు కొబ్బరి నూనె లేదా ఆవ నూనె కూడా వాడుకోవచ్చు. ఆవల నూనె చాలా శ్రేష్టము. ఔషధ తైలాలు కూడా వాడుకోవచ్చు. శరీరానికి నూనె మర్దన చేసుకోవడం వలన చర్మం మృదువుగా తయారవుతుంది. కీళ్లు, కండరాలు కదలికలు మంచిగా జరుగును. రక్త ప్రసరణ మంచిగా జరుగును. పూర్వపు రోజుల్లో వేప బెరడుతో అందరూ తమ దంతాలను శుభ్రం చేసుకునేవారు. ఇలా చేయటం వలన దంతాలు ఆరోగ్యంగా దృఢంగా ఉండేవి. తాజా వేప బెరడుతో కాని కదీర్ పౌడర్తో పళ్లను శుభ్రం చేసుకోవడం మంచిదని ఆయుర్వేద నిపుణులు అంటున్నారు. ఈ వీడియోలో చెప్పిన ప్రతి చిట్కా శాస్త్రీయమైన ఆయుర్వేద ఆధారాలపై ఆధారపడింది. అయితే మీకు గణనీయమైన ఆరోగ్య సమస్యలు ఉంటే వైద్యుల సలహాతో పాటు ఈ చిట్కాలను ఉపయోగించండి.
సహజమైన మార్గం ఎప్పుడూ ఆరోగ్యానికి దారితీస్తుంది. మీరు పాటించే ఒక్క మంచి అలవాటు మీ కుటుంబం ఆరోగ్యాన్ని సురక్షితం చేస్తుంది. కాబట్టి ఈ ఆరోగ్య చిట్కాలను మీరు ప్రయోగించి చూస్తే ఎలా అనిపించిందో కామెంట్స్లో తప్పకుండా చెప్పండి. మీ చిట్కాలు కూడా కామెంట్స్లో పంచుకోండి. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.